పూర్వం కేరళ దేశంలో మహావిద్వాంసుడు, అత్యంత ధార్మికుడు, బ్రాహ్మణోత్తముడు, మహాధనవంతుడు అయిన సుహాంసుడు అను సదాచార సంపన్నుడొకడుండేవాడు. అతడు తన ఏకైక కుమారుని భావి జీవితం కోసం ఐదు లక్షల సువర్ణాలు తన ఇంట ఓ చోట రహస్యంగా భూమిలో నిక్షిప్తపరిచాడు. అతని కుమారుడు మయూరుడనువాడు పరమ దుర్మార్గుడు, సమస్త చెడు గుణాలకు వ్యసనాలకు నిలయుడువాడు. నటవిట గాయక గణికాదులతో గల నిరంతర స్నేహం వల్ల ఇంటగల ద్రవ్యంలో తండ్రికి తెలియకుండా తస్కరించుకుపోయి ఖర్చు పెడుతుండడం వల్ల ఇంటిలో గల ద్రవ్యం క్షీణింపసాగింది. ఇరవై ఐదేండ్ల ప్రాయంలోనే మహాపాపరాశిలా తయారయ్యాడు మయూరుడు. ఇంచుమించు శూన్యం కాసాగింది ఇంటిలోని ధనం. అంచేత తన దినసరి ఖర్చులకు వలసిన పైకం కొరకు బాగా ఆలోచించి ఓ కొత్త మార్గం అన్వేషించాడతడు. కన్న తండ్రిని హతమార్చి భూమిలో పాతిపెట్టి ఉన్న ధనం కైవసం చేసుకొనడమే ఆ కొత్త మార్గం. అంచేత ఓనాడు రహస్యంగా కన్న తండ్రిని హత్య చేసి సర్పదష్టుడై మరణించాడని విలపిస్తూ కపట దుఃఖం నటిస్తూ అసత్య ప్రచారం చేసి బంధువర్గాన్ని, ప్రజానీకాన్ని, ప్రభుత్వాన్ని మోసగించి తన ఇచ్ఛానుసారంగా ప్రవర్తింపసాగాడు. ఇలా అడ్డు ఆపు లేక ఇరవై ఐదు సంవత్సరాలు స్వేచ్ఛగా బతికాడు. నిరంతరం మద్యపానం వల్ల, జారత్వం వల్ల క్రమంగా ఆరోగ్యం కోల్పోసాగాడు వాడు. ఇలా ఐదు పదులు దాటాయి. అరవయవ పదిలో పడ్డాడు. శరీరం శిథిలం కాసాగొచ్చింది. వృద్ధాప్య లక్షణాలు క్రమంగా పూట మరిపించసాగాయి. అప్పుడు ఆలోచింపసాగాడు. వయసును బట్టి, ఆరోగ్యాన్ని బట్టి ఆలోచనలో కూడా మార్పు రాసాగింది అతనికి. ఓనాడు చాలా నిశితంగా ఆలోచించాడు. అప్పటి తన పరిస్థితిని బట్టి తనలో తానిలా అనుకొన్నాడు. పరమ పాపిని నేను. జన్మనిచ్చిన కన్న తండ్రి అని కూడా కనికరం కూడా లేక కసాయితనంతో అర్ధరాత్రి వేళ హతమార్చాను. ఇతరులను మోసగించి నమ్మించి పాము కాటుకు గురై మరణించాడని తప్పించుకొన్నాను. విచ్చలవిడిగా తిరిగాను. కులధర్మం మంటగలిపాను. చేయరాని కార్యాలు చేశాను. యవ్వనం స్థిరమని నమ్మి మోసపోయి ఒంటరివాణ్ణైపోయాను. బ్రాహ్మణ వంశంలో పుట్టి నీచాతి నీచంగా ప్రవర్తించి ధన గర్వంతో యవ్వన మదంతో కన్ను మిన్ను కానక సంచరించాను. ఇక నన్నెవరు ఆదుకొంటారు? ఎవరు రక్షింపజాలని ఘోర కృత్యాలు చేశానే.
ఇక ఏమి చేయడం? అవివాహితుణ్ణే, భార్యాపిల్లలు కూడా లేరు సంరక్షించడానికి. ఇక నన్నెవరు కాపాడుతారు? నా శేష జీవితం ఏమి కావాలి? అవసాన దశలో నా సంగతేమిటి? ఇక నేనేమి చేయాలి? ఇలా పరిపరి విధాలుగా ఆలోచించాడు. జ్ఞానోదయం కలిగింది వానికి. ఎలాగైనా పాప పరిహారం చేసుకొన నిశ్చయించుకున్నాడు. ఎన్ని ఒడిదుడుకులు కష్టనష్టాలు ఎదురైనా చేసిన పాపం నుండి తప్పించుకొనాలి అని నిర్ణయించుకొన్నాడు. అంచేత ఓ నిర్ణయానికి వచ్చాడు వాడు. తక్షణం తన కుల పురోహితుడైన చంద్రకుడు అను బ్రాహ్మణు చెంతకి వెళ్ళాడు. సాష్టాంగంగా సాగిలపడి నమస్కరించి లేచి నిలబడి చేతులు జోడించి అతనితో ఇలా చెప్పాడు మయూరుడు. స్వామి, తమరు మా పురోహితులు, మా పురోభివృద్ధిని కోరేవారు. తమ పాద పద్మాల సందర్శన భాగ్యం వల్ల సమస్త కిల్బిషాల నుండి విడివడనంత సంతోషంతో ఉంటున్నానిప్పుడు. నిజంగా నేను ధన్యుణ్ణి. నాకు తల్లివైనా తండ్రివైనా బంధువైనా మీరే. మీరు తప్ప లోకంలో మరెవరూ లేరు నాకు. కనుక మహాపాపినైన నన్ను కనికరించి రక్షించండి అంటూ బోరున విలపించాడతడు. వానిలో కలిగిన మార్పునకు ఆశ్చర్యపడ్డాడు చంద్రకుడు. పురోహితుణ్ణి ఉద్దేశించి ఇలా చెప్పాడు మయూరుడు. గురువర్య, నా జీవితంలో ఏనాడూ చెప్పని నిజం ఈనాడు మీ సమక్షంలో చెబుతున్నాను, వినండి. నేనిన్నాళ్ళు దుర్మార్గ సావాసం వల్ల నానాకుల సంజాతులైన వారితో కామోపభోగాలలో తేలియాడాను. తాగుడు, జూదము ఆదిగా గల వ్యసనాలలో మునిగిపోయాను. ధనం కొరకు చేయరాని నేరాలు కూడా చేశాను. ఆ రోజుల్లో నేనేం చేస్తున్నానో నాకే తెలియదు. అప్పట్లో నాకు తెలిసిందల్లా ఒక్కటే, నా మనసుకు ఎలా తోస్తే అలా చేయడమే అది. అలా చేయడంలో సిగ్గుగాని, భయం గాని, కులగోత్రాలు గాని, మానవ మానాలు గాని, పాప పుణ్యాలు గాని తెలియనే తెలియవు సరికదా మనసుకు కూడా స్ఫురించనే స్ఫురించవు. అందువల్ల నేను ఎప్పుడూ చేయని చేయరాని మహాపాపానికి కూడా నిర్భయంగా పితృహత్యకు కూడా పాల్పడ్డాను. ఆనాడు నాలోని వ్యసనాలు నన్నలా ఘాతక కృత్యానికి పురికొల్పాయి, చేయించాయి కూడా. జన్మించింది మొదలు ఈనాటి వరకు ఏ ఒక్క పుణ్యకార్యం కూడా చేసి ఎరుగను నేను. ఈనాడు మీ పాద పద్మాలు ఆశ్రయించాను. మీ వలన పాప నిర్మూలన చేసుకొని జీవితశేషం కొనసాగింప నిర్ణయించుకొన్నాను. అంచేత మీ చెంతకిలా వచ్చాను. దయచేసి కనికరించి సాయపడండి.
ఈ మాటలు మయూరుని నుండి వింటూనే చాలా ఆశ్చర్యపడ్డాడు పురోహితుడు చంద్రకుడు. వానిలోని ప్రవర్తనకు సంతోషించాడు. అంచేత అతనితో ఇలా అన్నాడు. నాయనా మయూర, గడిచిన దానికి వగవడం అవివేకం. పశ్చాత్తాపంతోనూ ప్రాయశ్చిత్తంతోనూ పాపం పరిహరించుకొనవచ్చు. శాస్త్ర సమ్మతమైన విషయమే అది. కాని పితృహత్య మహాపాపం. తొలగించడం గాని దానికి నిష్కృతి గాని లోకంలో ఇంతవరకు లేనేలేదు. ఎవరితరమూ కాదు కూడా. పరమేశ్వరానుగ్రహం పొందితే తప్ప మరో మార్గం లేదు. కనుక పరమేశ్వరానుగ్రహం పొందగలగడమే నీ కర్తవ్యం. అంచేత నీ నిత్య జీవన విధానంలో పెనుమార్పులు అవసరం. నీ చెంతగల ద్రవ్యం తెచ్చుకొని ఏ పురోహితున్నైనా సాయంగా తీసుకొని తీర్థయాత్రలు చేస్తూ క్షేత్రోపవాసం చేస్తూ తైర్దికులను ధనధాన్యాది దానాలతో పరితృప్తులు చేస్తూ భూసురుల మంగళాశీర్వచనాలు పొందుతూ వేద విప్రులను గౌరవిస్తూ పలు తీర్థాలలో ధ్యాన శ్రాద్ధ దానాదుల చేత దేవతలను పితృదేవతలను పరితృప్తిపరుస్తూ ప్రవర్తిస్తే నీ పాపం క్షయం కావచ్చు. కనుక నేను చెప్పిన విధంగా ఆచరించు. అలా చెప్పిన పురోహితుని పలుకలు మయూరుడు సంతోషించి అతని తోడ్పాటునే గ్రహించి కొంత ద్రవ్యం అతని చేతికిచ్చి ఇరువురు తీర్థయాత్రలకు పయనమయ్యారు. అలా పయనమై వారు క్రమంగా విశాల దామేశ్వరము, భృగుతీర్థము, కుటార తీర్థము, గోతీర్థము ఆదిగా గల ఉత్తమ క్షేత్ర సందర్శన చేస్తూ ఆయా తీర్థాలలో ఆచరింపవలసిన కార్యకలాపాదులు శాంతంగా నిర్వర్తిస్తూ దైవయోగం చేత చంద్రశైలం తూర్పు దిశలో గల నాగేశ్వర క్షేత్రం చేరుకున్నారు. లోగడ ఆ క్షేత్రంలో కపాలశ్వరుతులనే ఇరువురు నాగులు పరమేశ్వరుని సంతృప్తిపరచి మహేశ్వరునకు కర్ణభూషణులయ్యారు. అంచేతనే అది నాగేశ్వర క్షేత్రంగా వాసిగాంచింది. ఆ క్షేత్రానికి ప్రాగ్భాగంలో ఉన్న దక్షిణ కైలాస క్షేత్రం పుణ్యవశం వల్ల మయూరునికి దృగోచరమైంది. ఆ శిఖరాన్ని అటునుంచి చూచినంత మాత్రంతోనే మయూరుని మనోవ్యధ తొలగి ముఖం ప్రసన్నమయ్యింది. అది చూచి మయూరుడు వాన పంకిలం నుండి విముక్తుడయ్యానని భావించి మయూరునిలో ఉత్సాహం రేకెత్తించి పరమేశ్వరానుగ్రహ పాత్రుడువయ్యావని, అందుకు నీ ముఖంతో కనబడుతున్న తేజఃపుంజమే ప్రత్యక్ష నిదర్శనమని చెప్పి వానికి మనోధైర్యం కల్పించాడు. ఉభయాలు ఆ క్షేత్ర ముక్తిదాయకంగా భావించి అచటికి వెళ్ళడం కోసం నిశ్చయించుకొని దారి తెలియక మార్గం వెతుకుతుండగా మాయారూపధారి అయిన శివధ్వజుడొక తన యొక్క జయాఖ్యం అను మాయను ప్రవేశపెట్టి అత్యంత భయంకరమైన మదపటేనుగును సృష్టించి వారిపైకి పంపాడు పరీక్షార్థం.
చంద్రకుడు ఆ మాయాగజమును చూచి భీతిల్లి ప్రాణభయంతో తన చెంతనున్న మయూరుని ద్రవ్యంతో పాటు పారిపోయాడు. కాని మయూరుడు మాత్రం భయపడక పరమేశ్వరుడే తన్నిలా పరీక్షిస్తున్నాడని భావించి ఆ ఏనుగుకు భక్తిపూర్వకంగా నమస్కరించాడు. మయూరుని చిత్తస్థైర్యమునకు ఆకలంకమైన భక్తికి పరమేశ్వరుడు పరవశించి మాయాశివ బ్రాహ్మణాకారంతో మయూరుని చెంతకు రాగా మయూరుడు ఆ వృద్ధ బ్రాహ్మణుకు నమస్కరించి అతనితో తన పాపపూరితమైన వృత్తాంతం ఏమాత్రం దాచకుండా పరిపూర్ణంగా చెప్పాడు. నిజం చెప్పి సాయమర్థించిన మయూరునితో ఇలా చెప్పాడు వృద్ధ బ్రాహ్మణుడు. నాయనా మయూర, నా పేరు పశుపతి. నేను అనుదినం దక్షిణ కైలాస క్షేత్రంలోని సువర్ణముఖిలో స్నానం చేసి ఒడ్డున ఉన్న కర్పూరవర్ణ సంశోభితంగా రుద్రాక్షాకారంతో ఉంటున్న వాయులింగమును అర్చిస్తుండువాడను. తల్లిదండ్రులు గాని, బంధువులు గాని, ఆప్తులు గాని, మిత్రులు గాని ఎవరూ లేరు నాకు. ధనధాన్యాదులు గాని, ఆభరణాదులు గాని, చివరకు ఉండ నిల్లు కూడా లేదు నాకు. అయినా వాటి కోసం ఏమాత్రం చింతలేదు నాకు. పరమేశ్వరాధనే నిత్యకృతం నాకు. అదొకటే నాకు పరమావిధి. నీవు కూడా అలా చేసి తరించు అని చెబుతూ తన చేతి దండంతో పర్వత శిఖరం ఛేదించి దివ్యజలంతో ఒప్పారుతూ ఉన్న ఓ దివ్యతీర్థం కల్పించి మయూరుని చేత ఓ శివలింగం కూడా స్థాపింప చేసి శైవ అష్టాక్షరి మంత్రం ఉపదేశించి అనుదినం ఈ మంత్రం జపిస్తూ కార్యసిద్ధి పొందగలవలసిందిగా చెబుతూ, ఈరోజు భాద్రపద శుద్ధ పూర్ణమి కనుక పై సంవత్సరం రాగల భాద్రపద శుద్ధ పౌర్ణమి వరకు ఈ అష్టాక్షరీ మంత్రం ఏమరక జపిస్తూ ఉండవలసిందిగా చెబుతూ అలా నిరాటంకంగా మంత్రజపం కొనసాగిస్తే శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేతుడైన పరమేశ్వరుడు దర్శన భాగ్యం కలిగించి అనుగ్రహిస్తాడని చెప్పి అంతర్ధానమయ్యాడు. ఆనాటి నుండి మయూరుడు దక్షిణ కైలాస క్షేత్రంలో భక్తి ప్రవృత్తులతో ఆరాధింపసాగాడు. తరువాత సంవత్సరానంతరం జ్ఞాన ప్రసూనాంబ సమేతుడైన శ్రీకాళహస్తీశ్వరుడు మయూరునికి ప్రత్యక్షమై శివ సాన్నిధ్యం అనుగ్రహించాడు. పరమేశ్వరుని యొక్క దండ ప్రభావం వల్ల కల్పింపబడిన దండతీర్థం మయూరతీర్థంగా, మయూరుని చేత స్థాపింపబడిన శివలింగం మయూరేశ్వర లింగంగా లోకవిస్తృతమయ్యాయి.
ఈ క్షేత్రంలో మయూరునకు స్వామి అమ్మవారితో పాటుగా ప్రత్యక్షమై అనుగ్రహించిన భాద్రపద శుద్ధ పౌర్ణమి తిథి నాడు మయూరి తీర్థం అంటే దండతీర్థంలో స్నానం చేసి మయూరేశ్వర లింగ దర్శనం చేసి తదుపరి శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక శ్రీకాళహస్తీశ్వరులను దర్శించి పూజించటం వల్ల సకల పాపక్షయ మహాభాగ్యం సమకూరుతుంది. ఈ గాథ ఆధారంగా స్వామివారి శతనాబ్జ మాలికలో ఇరవై ఎనిమిదవ నామం మయూరార్తి ప్రహర్తాయ నమః, మయూరిని యొక్క ఆర్తిని పోగొట్టిన శ్రీకాళహస్తీశ్వరునకు వందనం అను నామం ఏర్పడింది.